ఇక పాక్ అధికారిక కార్యక్రమాల్లో ఎర్ర తివాచీల నిషేధం అంట. ఎందుకు? ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న పాకిస్తాన్లో అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి, అందులో భాగంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఈ ఎర్ర తివాచీల వినియోగాన్ని నిషేధిస్తూ ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ నిర్ణయం తీసుకున్నాడు. వాటిని దౌత్యపరమైన కార్యక్రమాలకు మాత్రమే పరిమితం చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కేంద్ర మంత్రులు, సీనియర్ అధికారులకు ఎర్ర తివాచీలను వినియోగించడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. గత వారం ప్రధాని షహబాజ్ షరీఫ్ కేబినెట్ సభ్యులు తమ జీతాలు, ప్రోత్సాహకాలను స్వచ్ఛందంగా వదులుకోవాలని నిర్ణయించుకున్నారు. పొదుపు చర్యలే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని షహబాజ్ గత నెలలో పేర్కొన్నారు. ఓ పని చేయండి, పూటలో అదే మూడు పూటలు తినకుండా ఒక పూటే తినండి. ఎన్ని చేసినా మీ ప్ర మీ బతుకు బాగుపడదు. ఎందుకంటే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ ఉగ్రవాదం, ఐఎస్ఐ, దీని నుంచి ఎప్పుడైతే మీరు బయటపడతారో అప్పటిదాకా మీకు గతి తప్పదు. ఏదో ఈ అంతర్జాతీయ రాజకీయాల వల్ల అమెరికా, చైనా ఏదో ముష్టి వేస్తున్నాయి తప్ప ప్రపంచ బ్యాంకు అవన్నీ, లేకపోతే మీరు అసలు ప్రపంచ ఉగ్రవాద అత్యంత ప్రమాదకర ఉగ్రవాదుల నిలయంగా ఉన్న పాకిస్తాన్ని రెడ్ లిస్ట్లో పెట్టాలి. అంత అలాంటి దేశం ఈరోజు ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు వేల పద్నాలుగుకు ముందు పాకిస్తాన్ ఎలా ఉండేది? పాకిస్తాన్ వర్సెస్ ఇండియా, అది మనతో సరితూగే దేశమే కాదు, కానీ సరితూగే దేశంగా కథనాలు ఉండేవి, బలంగానే ఉండేది నిజంగానే చెప్పాలంటే. మరి ఇప్పుడు ఏమైంది? ఈరోజు పాకిస్తాన్కి ఆ పరిస్థితి రావడానికి గల కారణం, అన్ని విధాలుగా అది కొలాప్స్ అవడానికి కారణం అది చేసిన ఉగ్రవాదము, అది నడుపుతున్నటువంటి దుర్మార్గము ప్రధానంగా ఒకటైతే, ఎప్పుడూ అభివృద్ధి కాదు మతమని నడుస్తున్న విధానం మరొకటైతే, భారత్ అనుసరిస్తున్న విధానాలు కూడా నిర్మోహమాటంగా భారత్ చూపిస్తున్నటువంటి రియాక్షన్స్, కనబరుస్తున్నటువంటి రియాక్షన్స్. సో బలమైనటువంటి నాయకుడు భారతదేశాన్ని ఏలుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా శత్రు దేశాల పరిస్థితి ఇలాగే ఉంటుంది.